మొంధా తుఫాన్ ప్రభావిత తీర ప్రాంత ప్రజలకి ఒక చిన్న విజ్ఞప్తి. మీరు నిత్యావసర సరుకుల్ని 2 రోజుల పాటు నిల్వ ఉంచుకునేలా చూసుకోండి. మరియు మీరు త్రాగునీటిని మరియు మీరు వాడుకునే నీళ్ళని ఏదన్నా పాత్రల్లో స్టోర్ చేసి పెట్టుకోండి. తుఫాను ఉన్న సమయంలో మీరు బయటికి వెళ్ళొద్దు. తుఫాన్ లేని టైంలో బయటికి వెళ్ళి మీకు కావాల్సిన నిత్యావసర సరుకుల్ని తెచ్చుకోండి. మరియు చెట్లు విరిగిపడే అవకాశం ఉంది, కరెంటు స్తంభాలు పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఈదురుగాలు ఎక్కువగా వస్తున్నాయి. 18 కిలోమీటర్ల వేగంతో మొంధా తుఫాను అక్కడ ప్రభావితం చూపిస్తుంది. అండ్ 16 సెంటీమీటర్ల వర్షపాతం ఆల్రెడీ నమోదైంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మరియు మీరు క్యాండిల్స్ మరియు ఛార్జింగ్ లైట్స్ అండ్ ఫోన్లని అందుబాటులో ఉంచుకోండి. మీ ఫోన్ ఎప్పుడు ఛార్జింగ్ పెట్టుకొని ఉంచుకోండి, ఎందుకంటే ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలియదు. మీకు అత్యవసరంగా మీకు హెల్ప్ చేయటానికి, కమ్యూనికేషన్లో ఉండటానికి ఉపయోగపడేది ఫోన్ మాత్రమే. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. జాగ్రత్తగా ఉండండి, చెప్పినవన్నీ పాటించండి. మీ Radha.